అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. పర్యావరణ దినోత్సవం అంటే మనందరికీ తెలుసు. ఏమైందంటే ఉన్న స్థితిగతులు మనం అర్థం చేసుకొని మన చుట్టూ ఉన్న మన ప్రకృతిని కాపాడి మనము బాగుండి భావిలో మన పిల్లలు, పిల్లల పిల్లలు బాగుండాలనే ఆశతో యునైటెడ్ నేషన్స్ జ్ఞాపకార్థంగా World Environment Day కొనియాడదామని అనుకుంది. ఎందుకంటే ఈ సృష్టిలో చెట్లు, చేమలు, జంతుజాలాలు అన్నీ ప్రధానమే. ఏ మత గ్రంథాలు చూసినా ఆ గ్రంథాల్లో చెప్పేది ఒకటే, God created the nature first. First is nature, the last is human being. Human beings role takes place in the last. మొట్టమొదట చెట్లు, చేమలు, తర్వాత జంతుజాలాలు, చిట్ట చివరగా మనిషి. మన గౌరవనీయులైనటువంటి బిఎంకే రెడ్డి గారు, chairman Andhra Pradesh biodiversity board, was a scientist, క్రీడాలో చేశారు. ఆ తర్వాత చాలా కంట్రీస్లో అగ్రికల్చర్ చేసి స్పెషల్గా సౌత్ ఆఫ్రికా, ఆఫ్రికన్ కంట్రీస్లో మంచి రీసెర్చ్ చేసి ఇక్కడికి వచ్చారు. వచ్చి చైర్మన్ బయోడైవర్సిటీ బోర్డుగా ఉండి గత కొద్ది సమయంలోనే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు పలు భాగాల్లో పర్యటించి చాలా ఇన్స్టిట్యూట్స్కు వెళ్ళి ఈ బయోడైవర్సిటీ పరిజ్ఞానాన్ని ఇంకా అభివృద్ధి చేసుకొని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాంతోపాటు ఇవాళ మన ఈ కార్యక్రమానికి ప్యూర్ ఎర్త్ ఫౌండేషన్ మన గౌరవనీయులైనటువంటి additional principal chief conservator H C Mishra గారు, మరి గౌరవనీయులైనటువంటి retired director general mister Krishnarao గారు ఈ కార్యక్రమానికి వచ్చినందుకే నా హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాను.
సో కీనోట్ అడ్రస్తో చక్కని విషయాలు చెప్పినటువంటి బిఎంకే రెడ్డి గారికి నా యొక్క అభినందనలు, నా కృతజ్ఞతలు. అదే కాకుండా మన సీనియర్ సైంటిస్టులు డాక్టర్ జిఆర్ఎస్ రెడ్డి గారు ఉన్నారు, కన్జర్వేటర్ ఆఫ్ ఫారెస్ట్ శ్రీ రత్నాకర్ గారు, మన జీసీఆర్ గారు ప్రవీణ్ చౌహాన్, ఆభారాణి మేడం, నెక్స్ట్ దీపా గారు, హున్నూరి గారు, వారితో పాటు మన deputy conservator of forest Shri Arul Rajan గారు, ప్రముఖులైనటువంటి వారు వాళ్ళందరూ ఉన్నారు. అందరూ బయోడైవర్సిటీలో నిష్ణాతులు, అంటే మీకు అర్థమై ఉంటుంది. నెక్స్ట్ మన కన్సల్టెంట్ హరిప్రసాద్ గారు బయోడైవర్సిటీలో ఒక మూడు నాలుగు సంవత్సరాలు పనిచేశారు. సో వీరందరూ ముందు నేను మాట్లాడుతా ఉన్నా, కానీ రెండు మూడు పాయింట్లే నేను చెప్దాం అనుకున్నాను. ప్రకృతి తెలుగు భాషలో చెప్పాలంటే ఒకడి అబ్బ సొత్తు కాదు, పెచ్చ తెలుగు భాష అది. ఒకడి అబ్బ సొత్తు కాదు, ఎవరి సొత్తు? అందరి సొత్తు. అంటే అందరు ప్రకృతి ముందు సృష్టించబడిన తర్వాత మనిషి నువ్వు చివరగా పుట్టావు. ఈ చివరగా పుట్టి సార్ చెప్పినట్టు, బిఎంకే గారు చెప్పినట్టు గత మూడు వందల సంవత్సరాల్లో నువ్వెంత నశించాలో అంత నశిపించేసినావు. భవిష్యత్తుకి మన పిల్లల పిల్లలు చూడటానికి ఒక కథలా ఉంటుంది ఇది. ఒకప్పుడు భూమి ఉండేది, ఆ భూమిలో ఎన్నో చెట్లు ఉండేవంట, ఆ చెట్లలో ఎన్నో జంతువులు ఉండేవంట. ఏ స్టోరీ ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. ఒకప్పుడు జురాసిక్ పీరియడ్లో డైనోసార్స్ ఉండేవి. ఒక్కొక్క dinosaur training cum extension building అంత సైజు ఉండేది, అది అక్కడి నుంచి అక్కడికి తిరిగేది. సో పెద్ద గోండ్వానా ల్యాండ్ ఉండేది. ఇవన్నీ కథలు. ఏమైంది? ఎక్స్టింక్షన్ జరిగింది. మెటీరియల్ మెటీరియైట్ ఏదో వచ్చింది, గుద్దింది, పోయింది. నేను గత ఈ కోవిడ్లో నాకు ఒక మంచి అవకాశం వచ్చింది. పాత స్క్రిప్చర్స్ అన్ని, పుస్తకాలన్నీ తిరగతీసి ఆ పుస్తకాల్లో ఏంటి ఈ కథలన్నీ రాసి ఉన్నాయని చూడటానికి వస్తే నాకు ఒకటే ఒకటి విషయం ఒక విషయం అర్థమైంది. అన్ని స్క్రిప్చర్స్ పుస్తకాల్లో చెప్పింది మానవుని యొక్క ఆశ, మానవుని యొక్క దురాశగా ఎప్పుడు మారుతుందో మనిషి తాలూకా అధఃపతనం ఆరంభమవుతుంది. మనిషి యొక్క అధఃపతనం ప్రారంభం ఎప్పుడయిందో ఈ నేచరు మనకు తెలుపుతా ఉంది. అరే ఈ నేచరు తిరగబట్టం మొదలు పెడుతుంది. మన పంచభూతాలు, సార్ చెప్పారు కదా, పంచభూతాలకి వ్యతిరేకముగా పంచేంద్రియాలు పనిచేయగలవా? అరే మనకున్న పంచేంద్రియాలు విర్రవీగుతా ఉన్నాయి. అరే ఆ చెట్టు కొట్టేరా, వేప చెట్టు ఇంటికి కావాలి కదా, అరే మనకు రోడ్డు కావాలి కదా, అరే మనకు డ్యాము కావాలి కదా, కొట్టేసేయండి. నువ్వెన్ని కొట్టావో నీకే తెలీదు. ఆస్ట్రేలియా మొత్తం కాలి బుగ్గి మసైపోయింది. కోట్లాది ప్రాణులు అంతరించిపోయినాయి. కోట్లాది ప్రాణులు. ఆల్మోస్ట్ నెల పదిహేను రోజులు అంతం లేకుండా కాలిపోయింది.
అదే అమెజాన్ బ్రెజిల్లో the prime minister himself master minded to clear acres and acres of land. Same thing Africa, everywhere A country చూసినా ప్రకృతి మీద మనిషి కలబడి తిరగబడి నశించి నరికేయటం మొదలుపెట్టాడు. కానీ తను గుర్తుంచుకోవట్లా, ప్రతి చెట్టు నువ్వు నరుకుతున్నప్పుడు నీ కాలు నువ్వే నరుక్కుంటున్నావని. అందుకు ఇది ఒక్క ఒక చిన్న ఒక పాటలాగా ఒక్క స్ట్రాంజ్ అయ్యా. ప్రకృతే రాస్తుంది నీ మరణ శాసనం, చూచుకో మానవుడా కాసుకో. ప్రకృతి నేర్పిస్తుంది నీ బ్రతుకు జాతకం, నేర్పుగా మానవుడా నేర్చుకో. ఎందుకంటే ఇవాళ వచ్చే ప్రతి వ్యాధికి, ప్రతి విపత్తుకి కారణం కేవలం మనిషి. మనిషి ఎప్పుడైతే అతి నీచ స్థితిలో ఉన్నాడో, ఎప్పుడైతే తన మానవతా విలువలు కోల్పోయాడో, ఎప్పుడైతే మానసిక దారిద్ర్యం దరిద్రం మనిషిని వెంటబెట్టిందో ప్రకృతి తిరగబడడం నేర్చుకుంది. ఎందుకంటే దేశంలో ఎన్నో కంట్రీస్ ఉన్నాయి, ఈ కంట్రీస్లో ఎంతోమంది రాజులు ఉన్నారు, అధినేతలు ఉన్నారు. వాళ్ళందరికీ ఈ ప్రకృతి ఒక అవకాశం ఇచ్చింది. చూడండి మీరు, ఇదిగో చక్కగా మన ప్రకృతిని చూసుకోండి అని. They have all failed. Biodiversity convention ఏంది, స్టాక్ హోమ్ కన్వెన్షన్ ఏంది, లేకపోతే ప్యారిస్ కన్వెన్షన్ ఏంది, కాప్ కన్వెన్షన్ ఏంది, ఈ అన్ని కన్వెన్షన్లో we have are failed. When we failed, nature thought I will take the responsibility, I will control it. It has controlled with an invisible creature. What is it? Covid. కంటికి కూడా కనపడదు. కంటికి కనబడకుండా మనిషిని వెంటాడి తిప్పి తిప్పి కొడతా ఉంది కోవిడ్. చూసారా ప్రకృతికున్న శక్తి. ఒక సైక్లోన్, ఒక హుద్హుద్దు, లేదా మొన్న వచ్చే అంఫన్ వెంటాడి వెంటాడి కొడుతుంది మనుషుల్ని. ఎందుకు? అరే తెలుసుకోరా బాయ్, నేనే నీ పైన ఉన్నాను, నువ్వు కాదు. ఎన్విరాన్మెంట్ అంటే నువ్వు ఒక్కడవే అనుకుంటున్నావా? మనిషి ఒక్కడవే అనుకుంటే ఎన్విరాన్మెంటు ప్రకృతి భాగ. ప్రకృతిని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో ప్రకృతి మనల్ని గౌరవిస్తుంది. ప్రకృతి మనం ఎప్పుడైతే నశిపిస్తామో ప్రకృతి మనపై తిరగబడుతుంది. ప్రకృతికి ప్రాణం ఉంది. మనిషి అదొక్కటి గ్రహిస్తే చాలు, ప్రకృతికి ప్రాణం ఉంది.
మనిషి ఎప్పుడైతే గాలికి ప్రాణం లేదు, నీరుకు ప్రాణం, ఇప్పుడు నీరు తాగకపోతే మనం చచ్చిపోతాం అంటే దానికి ప్రాణం ఉన్నట్టు కదా.
ఏం చేయాలా?
ఊపిరి పీల్చుకో, ఒక రెండు నిమిషాలు ముక్కు మూసుకోండి మటాష్, అంటే దానికి ప్రాణం ఉంది కదా. సూర్యుడు లేకుండా ఒక వారం రోజులు ఉండగలమా మనం?
సీడ్ బ్యాంక్ రెడీ ఉందా? సీడ్ బ్యాంక్
లేదు, కోవిడ్ ఇంకా రెచ్చిపోతుంది. సో అంటే ఏంటి ప్రకృతులు.
సర్వే చేస్తారు యాప్ చేస్తారు.
ఇప్పుడు నేల ఉంది, నేల ఒక చిటికెడు మట్టి తీసుకో, అది మళ్ళీ విత్తుని మొలకిస్తుంది.
మా మా లిస్ట్ ఎక్కడ ఉంది?
అంటే ఏంటి, దాంట్లో లైఫ్ ఉంది, గాలిలో ఆక్సిజన్ ఉంది. అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? నీకు కనిపించే ఈ ప్రకృతికి ప్రాణం ఉంది. మనిషి ఎప్పుడైతే నా చేతిలోకి కంప్యూటర్ వచ్చిందో, ఆండ్రాయిడ్ వచ్చిందో, మొత్తం ప్రకృతి మర్చిపోయాడు.
తీసుకుని దాంట్లో సో మళ్ళీ ఉంటుంది కదా, దీని తర్వాత మీరు తీసుకున్నారు కదా.
ప్రకృతి ఇందులోనే కనిపిస్తూ ఉంది వీడికి ఆండ్రాయిడ్లో. మొత్తం అంతా అరచేతిలో స్వర్గం ఉంది.
దీని తర్వాత గిఫ్ట్ డిస్ట్రిబ్యూషన్
స్వర్గం అంటే తెలుసు కదా మీకు, అన్ని రకాలు అందులో ఉన్నాయి.
మాకు ఫోన్ ఇక్కడ తెచ్చి పెడితే
ఈ స్వర్గాన్ని చూసి మన చుట్టూ ఉన్న అంతరిక్షం, ఎన్విరాన్మెంట్ మనం మర్చిపోయినాం.
so prize distribution they will
So this is a reminder for the mankind, please get enlighten yourself.
which portal?
ఇది మన ప్రకృతి. చెట్టుని కాపాడండి,
Hmm.
గాలిని సంరక్షించండి, పొల్యూషన్ వదిలేకండి.
So ఇది ఎందుకంటే ఇది దీని తర్వాత మళ్ళీ పోర్టలా
ఎందుకంటే గాలి కూడా తట్టుకోలేక చచ్చిపోతుంది.
మరి ఇక్కడ రావాలి కదా,
ఇప్పుడు ఈ క్యాంపస్లో ఉన్నామంటే రోజు ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం ఉదయం సాయంత్రం వదులుతూ ఉంటాడు అక్కడ పొల్యూషన్, చచ్చిపోవాలి అక్కడ ఉండేవాడు.
ఇది వస్తుందా? ఆన్ చేస్తారు, తర్వాత price distribution prize డిస్ట్రిబ్యూషన్లో sir పెడతారు.
You can't tolerate such a such a nasty smell comes in the campus.
తర్వాత price distribution నేను మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాను, మీరు పిలిచి ప్రైజ్ చేస్తాను.
చెట్లు ఉండబట్టి కొంచెం ఇక్కడ జనాలు బతుకుతూ ఉన్నారు.
మీ అసిస్టెంట్ సాగర్ ఉంటారు మరి.
నీళ్లు తీసుకోండి, ప్రవహించే నీళ్ళకి ప్రాణం ఉందన్నారు. ఆ ప్రవహించే నీళ్లు తాగడం మానేసినాం మనం. మనం డబ్బాలు తాగుతున్నాం, లేకపోతే ఏవో ట్యాప్ నీళ్ళు తాగుతున్నాం, అందులో కూడా నానా రకాల మందులు కలిపి నువ్వు తాగుతున్నావు. ప్యూరిటీ పోయింది. There is no purity in the water, no purity in the air, no purity in the soil, no purity in the food that you are taking. ఇంత ఇంప్యూర్వి మనం అందరం తింటున్నప్పుడు మనిషి మైండ్ ప్యూర్గా ఉంటుందని మీరు ఎక్స్పెక్ట్ చేస్తాడా? మనిషి అందుకే దుర్మార్గుడయ్యాడు. వాడు ఏం చేస్తాడు అంటే వాడికే తెలియదు. అతి నీచ నికృష్టమైన మనిషి ఎవడైనా ఉన్నాడంటే, ఒక జంతుజాలం ఉందంటే that is man. Because he lost his own control, senses are lost. ఇప్పుడు కేరళలో మీకు ఏనుగు కథ అందరూ వింటున్నా ఉన్నారు. అది ఇప్పుడు ఒక ఫారెస్టర్ దాన్ని పేపర్లో వేసి ట్విట్టర్లో పెట్టాడు కాబట్టి జనాలు తెలుస్తుంది. కానీ మనిషిది గత వంద సంవత్సరాలుగా చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే నీకు అగ్రికల్చర్ ఇంపార్టెంట్, నీకు పైనాపిల్ ఇంపార్టెంట్. పైనాపిల్ ఖరీదు ఎంత? ఐదు రూపాయలు లేదా యాభై రూపాయలు వేసుకో, సరే వంద రూపాయలు వేసుకో. See, an animal is surviving there.
ఎందుకంటే కేరళ గురించి చెప్పాలనుకుంటే ఒక పెద్ద పీపీటీ ఉంది, అదంతా ఇప్పుడు చెప్పడానికి టైం చాలు. ఏ మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్, మనిషికి మృగానికి మధ్య సంఘర్షణ ఎందుకు వస్తుంది? ప్రకృతిని మనం ఎప్పుడైతే అర్థం చేసుకోవటం మర్చిపోతామో అప్పుడు మన మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. విరుద్ధమైన ఆలోచనలు. ప్రకృతికి మనిషిని సేవ్ చేయాలా, మనిషిని కాపాడాలా, మనిషికి బట్టలు ఇవ్వాలా, మనిషికి ఫుడ్ ఇవ్వాలా, మనిషికి మందులు ఇవ్వాలా, మనిషికి తిండి ఇవ్వాలా, అన్ని ప్రకృతి మన గురించి ఆలోచిస్తుంటే మనం ఈ చెట్టుని ఎట్లా కొట్టేయాలా, ఆ చెట్టుని ఎట్లా కొట్టాలా, ఏది తలుపు బాగా అవుతుంది, ఏది ద్వారం బాగా అవుతుంది, ఏది మంచిగా అవుతుంది, నువ్వు ఎప్పుడు నీ ఆలోచనలన్నీ డిస్ట్రక్షనే. అరే థింక్ సంథింగ్ కన్స్ట్రక్టివ్లీ. మంచి జరిగేటప్పుడు మంచిని గురించి పొగడండి, మంచి జరిగేటప్పుడు మంచిని గురించి ఆలోచించండి. ఇవాళ ఎన్విరాన్మెంట్ డే ఒక్కరోజు మనం చేసిపోతే దానివల్ల పెద్ద ప్రయోజనం అంటూ ఉంటుందని నేను అనుకోవట్లా. మన మనసుల్లోకి వెళ్ళాలి. That awareness has to go deep into our hearts. మూడే మూడు విషయాలు మనం తెలుసుకోవచ్చు. ఒకటి ప్రొటెక్షన్, రెండు కన్సర్వేషన్, మూడు సస్టైనబుల్ డెవలప్మెంట్. ప్రొటెక్ట్, ఉన్నది ప్రొటెక్ట్ చేయండి. మనం క్రియేట్ చేయలేకపోతున్నాం, ఎందుకంటే ఇవాళ మొక్క వేసేది రేపు ఉంటుందో లేదో తెలియదు. ఎందుకంటే మనుషులు ఇవాళ ఉండవాడు రేపు బతుకుతాడో లేదో తెలియని స్థితిలో ఉంది మనకి. మనం అందరం ఇదిగో కోవిడ్ మొత్తం అయ్యేసరికి ఇంకో రెండు సంవత్సరాల్లో మళ్ళీ కౌంట్ చూసుకుంటే ఎంతమంది ఇక్కడ ఉంటారో లేదో తెలియదు, జయప్రసాద్ ఉంటారో లేదో తెలియదు. ఎందుకంటే అంత అనిశ్చిత స్థితి. దగ్గితే భయం, తుమ్మితే భయం, తాగితే భయం, అంత భయంతో నడుస్తుంది మొత్తం అంతా. కేరళలో వీళ్ళందరినీ తీసుకుని ఒక డీప్ జంగిల్లో పెడుతున్నారంట కోవిడ్ వచ్చేవాళ్ళు. ఎందుకంటే forest heals the people. Healing, tree has got a healing capacity, nature has got a healing capacity. A pure water, pure air, pure tree has got a healing capacity. ఆ హీలింగ్ కెపాసిటీ ఎవరికి వస్తుంది? మన మైండ్ is pure. Corrupt మైండ్కి రాదు. ఎప్పుడు చెడ్డ చెడ్డగా ఆలోచించే మనుషులకి రాదు. A pure mind will come to the people who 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 mingles with the nature, enjoys the nature. Perhaps today is the time to think about the nature, to understand about the nature. ఇది ఎందుకు చెప్తుంది? Nature is the answer, solution for everything. బయటికి వెళ్ళాల్సిందా. ఒకప్పుడు మూడు నెలలు కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళకపోతే అరే మూడు నెలలు చచ్చిపోతామేమో అనుకున్న వాళ్ళందరూ బతుకున్నారు. ఇప్పుడు హాయిగా ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళా, they were all happy. ఎందుకంటే మైండ్లో వాళ్ళకి వచ్చేసింది ఆత్మవిశ్వాసం, అరే నాకు నేనుగా పోరాడాలి, I should fight myself, I should live myself, I should not go to any doctor. Hospital అన్నీ మూసేసినారు, జనం అందరూ హ్యాపీగా ఉన్నారు. Who gave the solution? Nature has given a solution, a confidence has given a solution. So ఒక పటిష్టమైన మనసు, దృక్పథం మనకు ఉండాలి. ఏమని? నా ప్రకృతి నా స్వంతం, నేను దీనిని కాపాడాలి, భావి తరాలకు కూడా కాపాడాలి కాపాడాలి. ఇప్పుడు పొల్యూషన్ వదిలేస్తుంటే మనం రియాక్ట్ అవ్వాలా, అరే నువ్వు వదులుతున్నది తప్పురా బాబు అని.
ఎక్కడ రియాక్ట్ అవ్వాలి మనకు రియాక్ట్ అవ్వట్లా. నీళ్లు కలుషితం అయిపోతున్నాయి, వెజిటబుల్స్ మొత్తం కలిపేసి మామిడికాయలు తింటాడు. ఒకప్పుడు టేస్ట్గా ఉండు, మామిడికాయ టేస్టే లేదు ఇప్పుడు. బంగినపల్లి అది ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియటమే లేదు. మొత్తం తినేస్తున్నాం, కడుపులో వచ్చిన తర్వాత తెలుస్తా ఉంది అందులో ఏదో కలిపి ఉంటాడని. అప్పటికే అయిపోయింది. ఎందుకంటే స్వార్థం అంతా ఎకనామిక్సే. నాకు ఎంత డబ్బులు వస్తాయి, how to harm a people, how to harm harm the other person. ఒక మనిషిని ఏ విధంగా హాని చెయ్యాలా అన్న టెక్నిక్స్ తెలుసుకోవాలంటే మనిషి పక్కనే కూర్చోవాలి. అంటే he is the right person to tell how to harm a fellow. మంచిగా ఎవడన్నా ఉన్నాడంటే వాడు చెప్పాలి, వీడు దుర్మార్గుడు, he's a useless fellow, he's a wretched fellow అని చెప్తా ఉంటారు. ఎందుకు? వాళ్ళ వాళ్ళ మనసు చెప్తా ఉంటుంది. Actually his heart is speaking out. Your heart is indication of your face, your face is indication of your heart. మీరు ఒకసారి ఆలోచించండి. చెట్లు ప్రాణవాయువు ఇచ్చునని తెలిసినా నిర్దాక్షిణ్యాన్న నరికి నశించావు. మనిషి మనుగడే మొక్కలని తెలిసినా మూడిబారినట్లు మెరికి తుంచేశావు. ప్రకృతి శాసిస్తుంది నీ జీవయానం, తెలుసుకో నరుడా తెలుసుకో. ప్రకృతి ఘోషిస్తుంది నీ దుశ్చర్య కారణం, మేలుకో లేకుంటే నాశనం. That is what is the conclusion. So I request all people, you know, just to realize the importance of మన ప్రకృతి, మన nature. Thank you very much for giving this opportunity.